ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు UDISE ప్లస్లో ఒక అప్డేట్ వచ్చి ఈరోజు దాని గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఆ అప్డేట్ ఏంటంటే స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్ అని ఒక ఆప్షన్ ఇచ్చారు. దాంట్లో మదర్ ఆధార్ లేకపోతే ఫాదర్ ఆధార్ లేకపోతే గార్డియన్ యొక్క ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేసే విధానం గురించి ప్రాసెస్ ఇచ్చారు. సో దాన్ని ఎలా అప్డేట్ చేయాలనే ప్రాసెస్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి UDISE ప్లస్ వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు UDISE plus login page open అవుతుంది. దాంట్లో పేజ్ ఓపెన్ అయిన తర్వాత current academic year twenty twenty five twenty six అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ స్కూల్ యొక్క ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది. దాన్ని క్లోజ్ చేసేసేయండి. ఈరోజు మనకి ఇచ్చిన అప్డేట్ స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్ అనే అప్డేట్ అనమాట. సో అది ఎందులో ఉంటుందంటే స్కూల్ డాష్ బోర్డ్లోనే ఉంటుంది. స్కూల్ డాష్ బోర్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీ క్లా మీ పాఠశాలలో ఉన్న తరగతులు డిస్ప్లే అవుతాయి. సో ఆ తరగతుల్లో మనము ఇప్పుడు అది ఎక్కడుందో నేను మీకు చూపిస్తాను. ఏ క్లాస్కి అయితే ఆ క్లాస్, మీ క్లాస్ మీ పాఠశాలలో ఉన్న అన్ని తరగతులు యొక్క విద్యార్థులది ఇది అప్డేట్ చేయవలసి ఉంటుంది, సరి చూసుకోవాల్సి ఉంటుంది. ఏమన్నా తప్పులుంటే మీరు అప్డేట్ చేసుకునే ఆప్షన్ అనమాట ఇది. ఇది మంచి అవకాశం, దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఫస్ట్ క్లాస్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ స్టూడెంట్ వ్యూ మేనేజ్ అని వచ్చింది. సో మనము వ్యూ మేనేజ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనము మనకి మన పాఠశాలలో ఉన్న తరగతుల వివరాలు డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు ఈ ఫీల్డ్ ఎందులో ఉందంటే ఈ ఫీల్డ్ మనం అప్డేట్ చేయడం కోసము జీపీ అండ్ ఎఫ్పి ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే చెక్ చేయాలి. సో ఇది ఆప్షన్స్ చెక్ చేయడానికి కనుక ముందుగా ఈ జీపీఈపీఎఫ్బీలు అప్డేట్ చేయకపోతే ముందు వాటిని అప్డేట్ చేయాలి. అప్డేట్ చేసిన తర్వాత ఈ ప్రొసీజర్లోకి మనం వెళ్ళాలి. సో ఫస్ట్ జీపీ అనే ఆప్షన్ క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు జీపీ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఈ విద్యార్థికి పేరెంట్స్ కనుక ఉండుంటే మదర్ నేము ఆధార్ నేము ఉండి పేర్లు ఉండి వాళ్ళ ఆధార్ నేమ్స్ ఉండి ఉంటే ఇది ఫిల్ చేయని అవసరం లేదు. ఒకవేళ లేకపోతే గనక ఇందులో గార్డియన్ నేమ్ కూడా మనం అప్డేట్ చేయవలసి ఉంటుంది. సో ఇందులో parent mother name father name వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్లు ఉంటే గనక దీన్ని మనం టచ్ చేయాల్సిన అవసరం లేదు. సో బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత సో ఇది జీపీ అనే ఫీల్డ్ అవసరం లేదు మనకి, ఇందులో ఉంది కాబట్టి ఇప్పుడు ఎఫ్పి అనేది ఓపెన్ చేయాలి. ఎఫ్పిలో మీకు ఈ ఫీల్డ్ ఎక్కడ ఇచ్చాడంటే చూడండి, four point three point six లో ఇందులో స్టేట్ స్పెసిఫిక్ ఫీల్డ్స్ అనే ఆప్షన్ ఇచ్చాడు. సో ఇందులో పేరెంట్ ఆధార్ డీటెయిల్స్ అన్నమాట. సో ఇప్పుడు మనము పేరెంట్ ఆధార్ డీటెయిల్స్ గనక అప్డేట్ చేయాలి అని అనుకుంటే ఈ పేరెంట్ ఆధార్ డీటెయిల్స్ ఆప్షన్ క్లిక్ చేయండి. సో ఆల్రెడీ అక్కడ Aadhaar number, mother Aadhaar number ఉంది, ఫాదర్ ఆధార్ నెంబరు ఉంది. సో మీకు ఆ డీటెయిల్స్ అప్డేట్ చేయాలనుకుంటే మాత్రమే do you want to change mother's Aadhaar number in S D M S ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. అప్పుడు ఈ మదర్ ఆధార్ నెంబరు ఓపెన్ అవుతుంది, ఎనేబుల్ అవుతుంది. సో ఇక్కడ మీరు మదర్ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసే ఇవ్వాల్సి ఉంటుంది. సో మదర్ది అప్డేట్ చేయాలనుకుంటే మదర్ దాని మీద క్లిక్ చేయండి. లేదు ఫాదర్దిలో ఫాదర్ ఆధార్ కార్డులో ఏమన్నా తప్పులు కనుక ఉన్నట్టయితే ఫాదర్ది క్లిక్ చేయండి. సో ఈ రెండు అవసరం లేదు, రెండు సరిగానే ఉన్నాయి అని అనుకుంటే గార్డియన్ ఆధార్ డీటెయిల్స్లోకి రండి. అప్పుడు చూసారా, ఇక్కడ గార్డియన్ ఆధార్ డీటెయిల్స్లో ఆప్షన్ ఎనేబుల్ అయ్యింది. సో ఇక్కడ మనము డేటా ఎంటర్ చేయొచ్చు. సో గార్డియన్ కూడా కరెక్ట్గానే ఉండుంటే మనం ఇది టచ్ చేయక్కర్లా. సో ఆ పిల్లవాడు కనుక ఆర్ఫన్ అయితే కనుక ఆర్ఫన్ అని క్లిక్ చేసేసి సేవ్ చేయాల్సి ఉంటుంది. సో ఆటోమేటిక్గా డేటా అంతా సేవ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి యొక్క ఆధార్ డీటెయిల్స్ అంటే mother Aadhaar details, father Aadhaar details, guardian యొక్క ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. ఈ విధంగా మీ పాఠశాలలో ఉన్న ప్రతి తరగతులు, అన్ని తరగతుల్లో చదివే పిల్లలు ఏ తరగతి అయితే ఆ తరగతి ఓపెన్ చేయండి, వ్యూ మేనేజ్ మీద క్లిక్ చేయండి, ఆ డీటెయిల్స్ని అప్డేట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ డేటా ఈ వీడియోలో ఉన్న కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.